హలో గాయస్, ఈరోజు కాన్సెప్ట్ వచ్చి Arrays in Java. మనం Java లో Arrays అంటే ఏంటి అని కంప్లీట్గా డిస్కస్ చేసుకొని ప్రాక్టికల్గా కోడ్లో ఎగ్జిక్యూట్ చేసి ఆ తర్వాత వీడియోకి ఎండ్ కార్డ్ ఇద్దాం. సో ఎండ్ కార్డ్ వేసే ముందు ఇంట్రోని రోల్ చేసి Arrays అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. So first of all arrays అంటే ఏంటి? సింగిల్ వర్డ్లో it is a data structure. It is a data structure. Arrays అంటే ఒక డేటా స్ట్రక్చర్, మనకి అందులో ఒక విధంగా డేటా స్టోర్ చేయొచ్చు మనం. సో ఈ Arrays అంటే డెఫినేషన్ ఏంటి అంటే it is a collection of elements of same data type. It is a collection of elements of same data type. ఎందుకు మనం కలెక్షన్ ఆఫ్ ఎలిమెంట్స్ అంటున్నాం, ఎందుకు మనం సేమ్ డేటా టైప్ అంటున్నాం? సో ఈ రెండు కీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఇంట్ ఎక్స్ ఆఫ్ 5 అని ఒక అరేని డిక్లేర్ చేసిన అనుకోండి. ఇప్పుడు మనకి ఎక్స్ అనేది ఒక అరే, దాని సైజ్ ఎంత? 5 ఇంటీజర్ వాల్యూ స్టోర్ చేసుకునే సైజు ఎక్స్ అనే అరేకి ఉంది. Okay done. కాకపోతే ఈ ఎక్స్ అనే అరేలో మనం 5 వాల్యూ స్టోర్ చేస్తున్నాం. 5 వాల్యూస్ అంటే కలెక్షన్ ఆఫ్ వాల్యూ స్టోర్ చేస్తున్నాం అని అర్థం. అందుకే it is a collection of values అన్నాం, కలెక్షన్ ఆఫ్ ఎలిమెంట్స్. ఓకేనా? It is a collection of elements అని అందుకే అన్నాం. ఇప్పుడు ఎక్స్ అనే అరేలో మనం collection of integer value store చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఓకే, కలెక్షన్ ఆఫ్ ఎలిమెంట్స్ అని ఎందుకు అన్నామో అర్థమైంది. మరి సేమ్ డేటా టైప్ అని ఎందుకు అన్నామంటే ఇప్పుడు మీరు గమనిస్తే ఈ అరేలో మనం ఎన్ నెంబర్ ఆఫ్ వాల్యూ స్టోర్ చేస్తాం. ఒక ఇంటీజర్ వాల్యూ స్టోర్ చేస్తాం, రెండు ఇంటీజర్ వాల్యూ స్టోర్ చేయొచ్చు, 3 ఇంటీజర్ వాల్యూ స్టోర్ చేయొచ్చు, మ్యాక్సిమం 5 ఇంటీజర్ వాల్యూస్ వరకు స్టోర్ చేయొచ్చు. కానీ అవన్నీ ఏంటి? ఇంటీజర్ వాల్యూస్ మాత్రమే. మనం అందులో డబుల్ డెసిమల్ వాల్యూ స్టోర్ చేయలేం, వేరే క్యారెక్టర్ స్టోర్ చేయలేం, ABCD only 1 2 3 లాంటి ఇంటీజర్ మాత్రమే స్టోర్ చేయొచ్చు. అందుకే it is a collection of elements of same data type అన్నాం. అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చి ఈ అరేస్లో మనకి 2 టైప్స్ ఉన్నాయి. ఓకేనా? అరేస్లో మనకి 2 టైప్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చి స్టాటిక్ అరేస్, సెకండ్ వన్ వచ్చి డైనమిక్ అరేస్. ఓకేనా? స్టాటిక్, డైనమిక్ రెండు ఉంటాయి. మీరు ఒకవేళ ముందు సి లాంగ్వేజ్ చేసి ఉంటే ఇవి చాలా బాగా ఐడియా ఉంటాయి. సో ఫస్ట్ ఈ స్టాటిక్ అరేస్ అంటే ఏంటో చూద్దాం. స్టాటిక్ అరేస్ అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఇంట్ ఎక్స్ ఆఫ్ 5 అని ఇలా డిక్లేర్ చేసిన అనుకోండి. ఇప్పుడు ఎక్స్ అనే అరే సైజ్ ఎంత? 5. ఓకేనా? ఎక్స్ అనే అరే సైజ్ 5. సూపర్. కాకపోతే ఇప్పుడు నాకు రిక్వైర్మెంట్ పెరిగి ఒక 10 వాల్యూ స్టోర్ చేయాలనుకోండి, 10 ఇంటీజర్ వాల్యూస్, అది పాసిబులా? అవ్వదు. ఎందుకు? ఎక్స్ అనే అరేకి మనం 5 మెమరీ బ్లాక్ స్టోర్ చేసుకునేంత మెమరీని ఫిక్స్ చేసేసినాం. సో ఇలా ఫిక్స్ అయిపోయి ఉన్న మెమరీ ఏదైతే ఉందో ఈ అరేకి, ఇట్లాంటి అరేస్ని మనం స్టాటిక్ అరేస్ అంటాం. ఓకేనా? వీటి మెమరీని మనం ఇంక్రీజ్ చేయలేం, డిక్రీజ్ చేయలేం. అవి ఎంత ఉంటే అంతే, మనం ఇంకా దాన్ని ఎటువంటి మార్పులు చేర్పులు చేయలేం. ఒక్కసారి కంపైల్ అయిపోయి రన్ చేసినాం అనుకోండి, ఎక్స్ అనే అరే సైజు 5 మాత్రమే. అంటిల్ అండ్ అన్లెస్ మనం కోడ్లోకి వచ్చి ఎక్స్ ఆఫ్ 5 దగ్గర ఇలా తీసేసి మళ్ళీ ఎక్స్ ఆఫ్ 10 అని రాస్తే తప్పించి 10 ఇంటీజర్ వాల్యూ స్టోర్ చేయలేం. సో ఇలాంటి అరేస్ని స్టాటిక్ అరేస్ అంటాం. అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ మనకేంటి? Dynamic arrays. ఈ డైనమిక్ అరేస్ అంటే ఏంటి అంటే ఇప్పుడు నాకు యాక్చువల్లీ ఫస్ట్ నేను మెమరీ అలొకేట్ చేయను.
ఎందుకు అంటే నా రిక్వైర్మెంట్ 5 వాల్యూ స్టోర్ చేయొచ్చు, లేదంటే ఒకటే వాల్యూ స్టోర్ చేయొచ్చు, లేదంటే 10 వాల్యూ స్టోర్ చేసే రిక్వైర్మెంట్ కూడా ఉండొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఎన్ని వాల్యూస్ ఇస్తామనేది మనకి ఇంకా ఐడియా లేదు ఎప్పుడైతే మనం కోడ్ రాస్తున్నామో. అప్పుడు నేనేం చేస్తా అంటే ఈ డైనమిక్ అరేస్ని చూస్ చేసుకుంటా. ఇందులో ఫ్లెక్సిబిలిటీ ఏంటి అంటే మనం ఎప్పుడైతే కోడ్ రన్ చేస్తున్నామో, కంపైలేషన్ అయిపోయింది, రన్ చేస్తున్నామో కోడ్ని, ఆ టైంలో మనం డైనమిక్గా యూజర్ నుంచి ఇన్పుట్ తీసుకోవచ్చు. ఏమని, బాబు ఎన్ని వాల్యూస్ ఇన్పుట్ ఇవ్వాలనుకుంటున్నాం, ఎన్ని వాల్యూస్ స్టోర్ చేద్దాం అనుకుంటున్నాం అని ఒక ఇన్పుట్ తీసుకోవచ్చు. ఒకవేళ యూజర్ 5 ఇచ్చాడు అనుకోండి, అంటే వాడు 5 ఇంటిజర్ వాల్యూ స్టోర్ చేద్దాం అనుకుంటున్నాను అర్థం. సో ఈ 5 ఇంటిజర్ వాల్యూ స్టోర్ చేసుకునే అంత మెమరీ సైజ్ని మనం ఈ ఎక్స్ అనే వేరియబుల్కి ఇవ్వచ్చు. అది మనకు డైనమిక్ Arrays అనేది. ఈ స్టాటిక్ Arrays అనేది ఎక్కడెక్కడ చూస్తాము అంటే సి, C++లో చూస్తాం. వేరాస్ డైనమిక్ అరేస్ని ఎక్కడ చూస్తాము అంటే సిలో చూస్తాం, C++లో చూస్తాం, దాంతోపాటు మనం Java లో కూడా చూస్తాం. Java supports only dynamic arrays, static arrays Java లో ఉండవు. అది పాయింట్, మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది. Java లో మనకి Java లో స్టాటిక్ Arrays లేవు, ఓన్లీ డైనమిక్ Arrays మాత్రమే ఉన్నాయి. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. Okay, done. మనం ఏమనుకున్నాం, ఇప్పుడు Java లో వచ్చి డైనమిక్ Arrays మాత్రమే ఉంటాయి. అంటే సి లాంగ్వేజ్లో ఏదైతే పాయింటర్స్ కాన్సెప్ట్ ఉందో అది ఐడియా ఉండాలి ఖచ్చితంగా. సో ఆ పాయింటర్స్ కాన్సెప్ట్ లాగానే ఇక్కడ Java లో ఈ వేరియబుల్స్ అనేటివి ఉంటాయి. ఇక్కడ ఇంట్ ఎక్స్ అంటే అది ఓన్లీ ఇంట్ ఎక్స్ అని కాదు అర్థం, దాన్ని సి లాంగ్వేజ్లో రిప్రజెంట్ చేయాలంటే ఇంట్ పాయింటర్ ఎక్స్ అని అర్థం. మీకు ఐడియా వచ్చింది అనుకుంటా. సో ఇక్కడ మనకు అన్ని పాయింటర్సే, ఇక్కడ మనకి ఎటువంటి నార్మల్ వేరియబుల్స్ ఉండవు. సో ఇక్కడ స్టాటిక్ Arrays అనేది లేదు మనకి Java లో, ఓన్లీ డైనమిక్ Arrays మాత్రమే ఉంటాయి. సో ఆ డైనమిక్ అరేస్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఇప్పుడు మనం కోడ్లో చూద్దాం. ఇక్కడ సింపుల్గా మనం రాయాల్సింది ఏంటి, ఒక క్లాస్ తీసుకోవాలి. ఆ క్లాస్ పేరు మనం ఏం పెడదాం, క్లాస్ డెమో అరే, అరే డెమోస్ ఏదైనా పెట్టండి. Okay, done. దీన్ని ఫస్ట్ సేవ్ చేద్దాం మనకు నచ్చిన లొకేషన్లో. నేను ఆల్రెడీ నిన్న లాస్ట్ క్లాస్లో ఒక ఫోల్డర్ క్రియేట్ చేసిన Java యూట్యూబ్ ట్యూటోరియల్ అని, ఇందులో సేవ్ చేస్తున్నా. ఓకేనా? ఓ షిట్, మన నేను చూసిరా క్లాస్ డెమో అరే .txt అని సేవ్ చేసిన. ఇలా సేవ్ చేస్తే ఎలా కంపైల్ చేస్తాం చెప్పండి. సో అలా కుదరదు కాబట్టి మనం మళ్ళీ ఒకసారి సేవ్ కొడదాం. దీన్ని ఏమని అంటే demo array dot Java, dot Java extension అనేది మ్యాండేటరీ. సో సేవ్, ఇలా సేవ్ చేయాలి మనం. ఇలా .txtతో సేవ్ చేయొద్దు. ఇప్పుడు ఇక్కడ మనం కావాల్సిన మెయిన్ మెథడ్ రాద్దాం. Public static void main string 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 args. ఓకేనా? ఇలా మనం మెయిన్ మెథడ్ కూడా రాసినాం. సూపర్. మనం ఇవన్నీ లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసుకున్నాం. ఇది ఫస్ట్ రావాలి, ఈ నోట్ ప్యాడ్లో కోడ్ రాయడం ఏంటి అని కొత్తగా వింతగా చూస్తున్న వాళ్ళందరికీ లాస్ట్ వీడియోలో మనం JDK Java development కిట్ని ఎలా సెటప్ చేయాలి అండ్ మన ఫస్ట్ కోడ్ నోట్ ప్యాడ్లో ఎలా రాయాలి అండ్ మనం Java కోడ్ రాయడానికి తెలియాల్సిన బేసిక్స్ ఏంటి, క్లాస్ అంటే ఏంటి, ఇలా మెయిన్ మెథడ్ ఎలా రాస్తామో అన్ని కాన్సెప్ట్స్ కవర్ చేసిన. సో ఆ వీడియో అనేది ఇక్కడ కార్డ్స్లో వేస్తున్నా, వెళ్ళండి చూడండి. ఆ తర్వాత ఈ వీడియోకి రండి. లేదంటే మనకి ఈ వీడియో అంతా ఏదో కిలికిలి భాష మాట్లాడినట్టు ఉంటుంది. సో ఫస్ట్ ఆ వీడియో చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ కోడ్ ఎలా రాస్తాము అరేస్కి, డైనమిక్ అరేస్కి అంటే సింపుల్గా ఇక్కడ int x open bracket, okay open square bracket close square bracket, ఇలా మనం ఒక డైనమిక్ అరేకి కావాల్సిన ఒక వేరియబుల్ని డిక్లేర్ చేసినట్టు. ఇంకా మనం మెమరీ క్రియేట్ చేయలేదు. మెమరీ అనేది రన్ టైం, మనం ఎప్పుడైతే కోడ్ కంపైల్ చేసి రన్ చేస్తామో అప్పుడు క్రియేట్ అయ్యే విధంగా కోడ్ రాయాలి. దానికోసం ఏంటి అంటే ఇక్కడ మనం రన్ టైంలో మెమరీ అలొకేట్ చేయడానికి న్యూ అనే కీవర్డ్ ఉంది. ఏం కీవర్డ్? న్యూ అనేది ఒక కీవర్డ్. ఆ కీవర్డ్ని వాడుకొని మనం డైనమిక్గా మెమరీ అనేది అలొకేట్ చేయాలి. సో ఆ కీవర్డ్ని ఎలా వాడదాం అంటే x equal to new int of, ఒకవేళ మనకి 5 కావాలనుకోండి, 5 వాల్యూస్ ఇన్పుట్ తీసుకునేంత మెమరీని మనం ఎక్స్ అనే అరేకి అలొకేట్ చేయొచ్చు. సో ఈ అలొకేషన్ ప్రాసెస్ ఏంటి అనేది ఇంకా డెప్త్గా డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మీరు గమనిస్తే నేను మళ్ళీ 5 అని ఫిక్స్ చేసేసిన కదా, అవునా కదా? యూజర్ ఎన్ని వాల్యూస్ ఇన్పుట్ ఇస్తా అనుకుంటే అన్ని వాల్యూస్ ఇన్పుట్ ఇవ్వగలగాలి మనం. సో దానికోసం మనం ఏం చేద్దాం, ఇలా మనమే ఫిక్స్ 5 అని రాయకుండా ఒక వేరియబుల్ తీసుకుందాం సపరేట్గా, ఇంట్ వై అని, ఓకేనా? ఇంట్ సైజ్ అని తీసుకుందాం, పోనీ ఇంట్ సైజ్ అని. దాన్ని నేనేం చేస్తా అంటే size equals to system dot console dot read line. So ఇలా నేను ఒక వాల్యూని రీడ్ చేస్తా. ఇంతేనా? కాదు కదా, చెప్పాలి కదా మీరు. దానికోసం మనం ఏం చేయాలి, ఇక్కడ ఇంటీజర్ని స్కాన్ చేయాలంటే int dot parse int, sorry integer dot parse int. So ఇలా ఒక స్టాటిక్ మెథడ్ని వాడాలి కదా, ఓకేనా? ఇవన్నీ నేను లాస్ట్ క్లాస్లో చెప్పిన, ఇక్కడ కార్డ్స్లో వేస్తే వెళ్ళండి చూడండి, చూడకపోయి ఉంటే. ఓకే, ఇక్కడ స్కాన్ చేసినాం. సో ఒకవేళ యూజర్ సైజులోకి 5 ఇన్పుట్ ఇచ్చాడు అనుకోండి, 5 మెమరీ బ్లాక్ సరిపడేంత సైజ్ని ఎక్స్ అనే వేరియబుల్గా అలొకేట్ చేద్దాం. లేదు 10 ఇచ్చాడు అనుకోండి, 10 ఇంటీజర్ వాల్యూ స్టోర్ చేసుకునేంత మెమరీని ఇక్కడ న్యూ కీవర్డ్ని వాడి మనం అలొకేట్ చేద్దాం. లేదు 1 ఇస్తే 1K, అలా x equal to new int of size, ఓకేనా? సైజులో ఎంత వాల్యూ అయితే ఇన్పుట్ ఇస్తాడో యూజర్ అంత మెమరీని మనం అలొకేట్ చేద్దాం. సో వాడికి అలా అడగాలి కాబట్టి మనం ఒక మెసేజ్ ప్రింట్ చేద్దాం, system dot out dot print enter how many values to read, ఓకేనా? How many values to read అని ఒక మెసేజ్ని ప్రింట్ చేద్దాం. దాంతో వాడికి తెలుస్తుంది, ఓకే మనం ఇప్పుడు ఎన్ని వాల్యూస్ ఇన్పుట్ ఇద్దాం అనుకుంటున్నామో అది ఎంటర్ చేయాలి అని. దాని తర్వాత మెమరీ అనేది అలొకేట్ అయినాక ఓకే డన్, సారీ ఇలా అయ్యద్దు కదా, system dot out dot print ఎంటర్ the values అని ఒక మెసేజ్ ప్రింట్ చేద్దాం. ఓకేనా? ప్రింట్ ఎల్ఎన్, ప్రింట్ అంటే మనకి నార్మల్ ప్రింట్ అనమాట, ఎల్ఎన్ అంటే సి లాంగ్వేజ్లో స్లాష్ ఎన్ లాగా అనమాట. ఓకేనా? సో సి లాంగ్వేజ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు system.out.println వాడినాం. ఇప్పుడు ఇంకా స్కానింగే కదా, సో ఈ ఎక్స్ అనే అరేలోకి వాల్యూ స్కాన్ చేయాలి. దానికోసం నేను ఒక ఐ అనే వేరియబుల్ తీసుకుంటా. ఓకేనా? ఇక్కడ ఐ అని తీసుకొని అవసరం లేదు యాక్చువల్లీ, ఫర్ లూప్ వాడదాం మనం. ఫర్ లూప్ వాడి for int I equal to 0. So ఇలా లూప్స్లోనే మనం వేరియబుల్ అనేది డిక్లేర్ చేయొచ్చు. ఓకేనా? సి లాంగ్వేజ్లో ఇది పాసిబుల్ కాదు, కాకపోతే Java లో ఈ ఫ్లెక్సిబిలిటీ ఉంది. Int I equal to 0, I is less than. మనకి ఇక్కడ Java లో స్పెషాలిటీ ఏంటి అంటే అరేస్లో ఒక ఇన్బిల్ట్ మెథడ్ అనేది అవైలబిలిటీలో ఉంది. అదేంటి అంటే లెంత్. ఓకేనా? మనకి Java లో ఈ లెంత్ అనే బిల్ట్ ఇన్ మెథడ్ని వాడి మనం అరే యొక్క సైజ్ ఎంతో కనుక్కోవచ్చు. వేరే సి లాంగ్వేజ్లో ఇటువంటి ఆప్షన్ లేదు మనకి. ఇక్కడ అదే ఫ్లెక్సిబిలిటీ. x dot length ఇలా అంటే మనకి ఎక్స్ యొక్క సైజ్ ఇప్పుడు 5 అనుకోండి, 5 వస్తుంది. లేదా వేరే 4 అనుకోండి, 4 వస్తుంది. సో ఇలా లెంత్ అనేది తెలుస్తుంది అనమాట మనకి. ఓకేనా? I is less than x dot length అంతే కదా, మనం సి లాంగ్వేజ్లో కూడా కోడ్ ఇలానే రాస్తాం. I plus plus సింపుల్గా ఇలా అనేసి ఇప్పుడు మనం ఈ అరేకి వాల్యూ స్కాన్ చేయాలి. అది ఎలా అంటే x of I equals to integer dot parseInt system dot console dot read line. ఓకేనా? ఇది matter. System dot console dot read line. ఇలా మనం ఒక్కొక్క వాల్యూ అనేది రీడ్ చేస్తున్నాం. So first time I value 0, x of 0లోకి value అనేది స్కాన్ అవుతుంది. ఎక్స్ తర్వాత I plus plus I value 1 అవుతుంది. ఎక్స్ ఆఫ్ 1లోకి వాల్యూ అనేది స్కాన్ అవుతుంది. ఎక్స్ ఆఫ్ 0లోకి స్కాన్ అవుతుంది అంటే ఎక్స్ అనే అరేలో ఫస్ట్ మెమరీ బ్లాక్కి వాల్యూ అనేది స్కాన్ అవుతుంది అని అర్థం. ఇది ఎలా అంటే మనం ఇక్కడ ఒక సింపుల్ క్యాల్కులేషన్ ఉంది, అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం ఎక్స్ అనే అరేకి 5 మెమరీ బ్లాక్ సైజ్ అలొకేట్ చేసినాం అనుకోండి. అంటే ఎక్స్ అనే అరే ఉంది, ఎక్స్ అనేది మనం అరే అనుకుంటున్నాం కదా, కాదు. ఇప్పుడు ఎక్స్ అనేది అరేనే కాదు, ఎక్స్ అనేది ఒక ఆబ్జెక్ట్. ఓకేనా? ఎక్స్ అనేది ఏంటి? ఒక ఆబ్జెక్ట్. ఈ ఆబ్జెక్ట్ అనేది ర్యామ్లో క్రియేట్ అవుతుంది. ఎక్కడ? ర్యామ్లో క్రియేట్ అవుతుంది. కొంచెం జాగ్రత్తగా వినండి ప్లీజ్. ఎక్స్ అనేది ఒక ఆబ్జెక్టు, ఈ ఆబ్జెక్ట్ మనకి ర్యామ్లో క్రియేట్ అవుతుంది. ర్యామ్లో మనకి 4 సెగ్మెంట్స్ ఉంటాయి. ఏమేమిటి అవి? కోడ్, డేటా, స్టాక్, హీప్. ఓకేనా? ఇలా స్క్రీన్ మీద వేస్తున్నా చూడండి, కోడ్, డేటా, స్టాక్, హీప్ అని 4 సెగ్మెంట్స్ ఉన్నాయి. సూపర్ కదా. ఇప్పుడు హీప్ స్టాక్ ఏదైతే సెగ్మెంట్ ఉందో కోడ్, డేటా, స్టాక్, స్టాక్ సెగ్మెంట్లో మనకి ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఎక్స్ అనే ఆబ్జెక్ట్ ఎక్కడ క్రియేట్ అయింది? ర్యామ్లో క్రియేట్ అయింది. ర్యామ్లో ఏ సెగ్మెంట్లో క్రియేట్ అయింది? స్టాక్ అనే సెగ్మెంట్లో మనకి ఎక్స్ అనే ఆబ్జెక్ట్ క్రియేట్ అయింది. ఇది మనకి ఆబ్జెక్ట్ స్టోరీ. ఓకేనా? ఎక్స్ అనేది అరే కాదు, ఇప్పుడు ఓన్లీ ఆబ్జెక్ట్. సో ఈ అరే అంటే ఏంటి కాన్సెప్ట్ అంటే, ఇప్పుడు ఎక్స్కి ఎప్పుడైతే మనం x equal to new int of size అన్నామో, ఇప్పుడు ఏమవుతుంది అంటే న్యూ అనే కీవర్డ్ డైనమిక్గా ఎప్పుడైతే ఈ స్టేట్మెంట్ ఎగ్జిక్యూట్ అవుతుందో అప్పుడు మెమరీ అనేది అలొకేట్ చేస్తుంది. ఓకేనా? అప్పుడు మెమరీ అనేది అలొకేట్ చేస్తుంది. అది ఎలా అంటే చెప్తా. ఇప్పుడు ఒకవేళ 5 ఇచ్చాడు అనుకోండి యూజర్ ఇన్పుట్, అప్పుడు 5 మెమరీ బ్లాక్ సైజ్ అనేది 5 మెమరీ బ్లాక్స్ అనేవి అలొకేట్ అవుతాయి. ఇప్పుడు ఇంటీజర్ సైజ్ ఎంత అనుకోండి, 4 బైట్స్ అనుకుందాం. ఇంటీజర్ సైజు 4 బైట్స్ అనుకుందాం. యూజర్ ఇన్పుట్ 5 ఇచ్చాడు కదా, ఇక్కడ మనకి 5 × 4 ఎంత, 20. 20 బైట్స్ మెమరీ అలొకేట్ అవుతుంది. ఓకేనా? 20 బైట్స్ మెమరీ అలొకేట్ అవుతేనే మనం ఒక్కొక్క ఇంటీజర్ వాల్యూ ఎంత మెమరీ అలొకేట్ అవుతుంది, 4 బైట్స్ మెమరీ తీసుకుంటుంది. సో ఇప్పుడు 1 ఇన్పుట్ ఇస్తే 4 బైట్స్ ఆక్యుపై అయినట్టే. సో ఇలా 1 2 3 4 5 ఇలా 1 నుంచి 5 వరకు నెంబర్స్ ఇన్పుట్ ఇవ్వాలి అంటే 1కి ఒక 4 బైట్స్, 2కి ఒక 4 బైట్స్, 3కి ఒక 4 బైట్స్, అలా 5 వరకు 4 4 బైట్స్ కావాలి. సో 4 5 20 బైట్స్ మెమరీ అనేది న్యూ కీవర్డ్ని వాడుకొని మనం క్రియేట్ చేస్తాం. ఓకేనా? న్యూ కీవర్డ్ని వాడుకొని 20 బైట్స్ మెమరీ అలొకేట్ చేసి సో 4 వాల్యూస్ ఇన్పుట్ 5 వాల్యూస్ ఇన్పుట్ తీసుకునేంత మెమరీ అనేది ఇప్పుడు అలొకేట్ అయింది అనుకుందాం. దీన్ని ఏమంటారు అంటే ఇన్స్టాన్స్ అంటారు. ఓకేనా? ఎక్స్ అనేది ఆబ్జెక్టు, ఈ మెమరీ ఏదైతే క్రియేట్ అయిందో ఇది ఇన్స్టాన్స్ అని అర్థం. ఇది ఎక్కడ చెప్పారో క్లారిటీగా వినండి, ఇది ఇన్స్టాన్స్ అని అర్థం. సో ఓకేనా, ఈ స్టోరీ కూడా క్లారిటీ వచ్చింది కదా. ఈ ఇన్స్టాన్స్కి ఆబ్జెక్ట్కి సంబంధం ఏంటి అంటే ఆ ఎక్స్ అనే ఆబ్జెక్ట్ని వాడుకొని ఈ ఇన్స్టాన్స్లో మనం మెమరీ అనేది స్టోర్, ఈ ఇన్స్టాన్స్లో డేటా అనేది స్టోర్ చేస్తాం. అది ఎలా అంటే ఇప్పుడు ఇది 5 మెమరీ బ్లాక్స్ మెమరీ అనుకోండి. ఇక్కడ చూసారుగా 1 2 3 4 5 మెమరీ బ్లాక్స్ ఉన్నాయి. ఈ 5 మెమరీ బ్లాక్స్కి అడ్రస్ అనేది ఉంటుంది. ఒక్కొక్క మెమరీ బ్లాక్కి ఒక్కొక్క యూనిక్ అడ్రస్ అనేది ఉంటుంది. ఆ అడ్రస్ అనేది ఒక ప్యాటర్న్లో ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ మెమరీ బ్లాక్ అనేది అడ్రస్ ర్యాండమ్ ఏదైనా ఉండొచ్చు. Let's say మనం 6120 అనుకుందాం. ఏమనుకుందాం, 6120 అనుకుందాం. దాని తర్వాత మెమరీ బ్లాక్ ఏదైతే క్రియేట్ అయిందో సెకండ్ మెమరీ బ్లాక్, దాని అడ్రస్ ఎంత అంటే 6124 ఉంటుంది. ఎందుకు అంటే ఇంటీజర్ సైజ్ ఎంత చెప్పండి, 4 బైట్స్ అనుకుందాం కదా. అలానే ఇక్కడ స్టార్టింగ్ అడ్రస్ ఎంతైతే ఉంటుందో దాని నెక్స్ట్ మెమరీ బ్లాక్ అడ్రస్ అనేది 4 బైట్స్ పెరుగుతుంది, +4 అవుతుంది. అలా అందుకే +4 +4 అవుతూ అడ్రస్ అనేది వ్యారీ అవుతుంది. అందుకే first memory block address 6120 అయితే సెకండ్ మెమరీ బ్లాక్ అడ్రస్ 6124, దాని తర్వాత మెమరీ బ్లాక్ అడ్రస్ 6128, దాని తర్వాత మెమరీ బ్లాక్ అడ్రస్ ఎంత అవుతుంది, +5 మళ్ళీ, అంటే సంథింగ్ లైక్ 612 6132. ఓకేనా? 6120, 6124, 6128, 6132, అలా మనకి 4 4 బైట్స్ డిఫరెన్స్ అనేది వస్తుంది. అర్థమైంది కదా? ఓకేనా? 4 4 బైట్స్ డిఫరెన్స్తో అడ్రస్లు కూడా క్రియేట్ అయినాయి, 5 మెమరీ బ్లాక్స్ కూడా క్రియేట్ అయినాయి. సూపర్. ఇంకా మనకి ఈ అడ్రస్లతో కూడుకున్న ఇన్స్టాన్స్ అండ్ ఆ ఆబ్జెక్ట్ ఏమో స్టాక్లో క్రియేట్ అయింది. ఈ ఇన్స్టాన్స్ అనేది, ఈ ఇన్స్టాన్స్ కూడా ర్యామ్లోనే క్రియేట్ అవుతుంది. ఇక్కడ ర్యామ్లోనే క్రియేట్ అవుతుంది. ర్యామ్లో ఉన్న కోడ్, డేటా, స్టాక్, హీప్ ఇన్ని సెగ్మెంట్స్లో స్టాక్ అనే సెగ్మెంట్లో మనకు ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ అయింది. ఇప్పుడు ఈ ఇన్స్టాన్స్ ఏదైతే ఉందో ఇది హీప్ అనే సెగ్మెంట్లో స్టోర్ అవుతుంది. ఇది హీప్ అనే సెగ్మెంట్లో క్రియేట్ అయ్యి అక్కడ ఉంటుంది అనమాట. హీప్ అనే సెగ్మెంట్లో గుర్తుపెట్టుకోండి, ఆబ్జెక్ట్ అనేది స్టాక్లో క్రియేట్ అయింది, ఇన్స్టాన్స్ అనేది హీప్లో క్రియేట్ అయింది. సో ఇప్పుడు ఈ అడ్రస్లతో కూడుకునే ఇన్స్టాన్స్కి అక్కడ ఉన్న ఆబ్జెక్ట్కి ఇంకా రిలేషన్ సింక్ కాలే కదా. ఇప్పుడు ఐడియా వస్తుంది చూడండి. ఇప్పుడు 5 మెమరీ బ్లాక్స్ క్రియేట్ అయ్యాక ఫస్ట్ మెమరీ బ్లాక్ అడ్రస్ ఎంత అనుకున్నాం మనం? 6120 అనుకున్నాం కదా. ఆ 6120 వెళ్ళి మనకి ఎక్స్ అనే ఆబ్జెక్ట్లో స్టోర్ అవుతుంది. ఓకేనా? ఎక్స్కి కూడా ఒక అడ్రస్ ఉంటుంది, ఎక్స్ అనే ఆబ్జెక్ట్కి కూడా ఒక అడ్రస్ ఉంటుంది, సంథింగ్ లైక్ 7120 ఏదో అడ్రస్ ఉంటుంది. సో ఆ అడ్రస్లోకి మనకి బేస్ అడ్రస్ అంటాం. ఫస్ట్ మెమరీ బ్లాక్ అడ్రస్ని బేస్ అడ్రస్ అంటాం. ఈ బేస్ అడ్రస్ 6120 వెళ్ళి ఆ ఎక్స్లో స్టోర్ అయింది. ఇప్పుడు ఎక్స్ అనేది ఎక్కడికి పాయింట్ చేస్తుంది అంటే ఈ మొత్తం ఇన్స్టాన్స్లో ఫస్ట్ మెమరీ బ్లాక్కి పాయింట్ చేస్తుంది అని అర్థం. ఆ ఎక్స్లో ఉన్న ఫస్ట్ మెమరీ బ్లాక్ అడ్రస్ ఏదైతే ఉందో దాన్ని వాడుకొని ఈ 5 మెమరీ బ్లాక్స్లో మనం డేటా అనేది స్టోర్ చేయొచ్చు. అది ఎలా అంటే ఇక్కడ నేను ఫర్ లూప్ రాసినాను కదా, ఈ ఫర్ లూప్లో మనకి ఇప్పుడు ఫస్ట్ టైం ఏం స్టేట్మెంట్ ఎగ్జిక్యూట్ అవుతుంది? First time I value 0. First time I value 0 అయినప్పుడు యూజర్ ఏదైతే వాల్యూ ఇన్పుట్ ఇస్తాడో అది ఎక్స్ ఆఫ్ 0లోకి వెళ్తుంది. ఎక్స్ ఆఫ్ 0 అంటే ఏంటి అంటే ఇప్పుడు ఎక్స్ అంటే మనకి ఎక్స్లో ఏదైతే బేస్ అడ్రస్ స్టోర్ అయిందో 6120 అదని అర్థం. ఓకేనా? 6120 అని అర్థం. Okay super. 6120 అనేది ప్లస్ అవుతుంది. 6120 ప్లస్ ఇంటీజర్ వాల్యూ ఇంటీజర్ అనేది ఎన్ని బైట్స్ స్టోర్ అలొకేట్ చేస్తుంది అనుకున్నాం, ఎన్ని బైట్స్ ఆక్యుపై చేస్తుంది? 4 బైట్స్. మనకి ఇంటీజర్ యొక్క సైజ్ ఎంత? 4 బైట్స్, అవునా కదా? ఇంటి సైజు 4 బైట్స్ అయినప్పుడు 6120 ప్లస్ 4, 6120 ప్లస్ 4 ఇంటూ మనం ఈ స్క్వేర్ బ్రాకెట్స్ మధ్యలో ఏదైతే వాల్యూ ఇస్తామో అది ఆ వాల్యూ వచ్చి పడుతుంది. ఇప్పుడు స్క్వేర్ బ్రాకెట్స్ మధ్యలో ఐ ఉంది కదా, I value first time ఎంత? 0. సో 6120 ప్లస్ 4 ఇంటూ 0 ఎంత? 6120. ఎలా అని షాక్ అవుతున్నారా? 6120 ప్లస్ 4 ఇంటూ 0 ఫస్ట్ మల్టిప్లికేషన్ అవుతుంది. 4 ఇంటూ 0 ఎంత? 0. 6120 ప్లస్ 0 ఎంత? ఇప్పుడు ఫైనల్గా మనకి 6120. ఓకేనా? ఇప్పుడు 6120 ఏ మెమరీ బ్లాక్ అడ్రస్ అయితే అవుతుందో మనకి ఇన్స్టాన్స్లో first memory block address 6120, ఆ అడ్రస్లోకి మనకి ఇప్పుడు యూజర్ ఇచ్చిన వాల్యూ అనేది వెళ్తుంది. ఓకేనా? ఇది క్లారిటీ ఎక్స్ప్లెనేషన్ అర్థమైంది అనుకుంటున్నాను నేను, హోప్ సో. నెక్స్ట్ టైం ఎప్పుడైతే I value +1 అయ్యి I value 1 అవుతుందో అప్పుడు ఎక్స్ ఆఫ్ 1 ఎగ్జిక్యూట్ అవుతుంది కదా. ఇప్పుడు ఎక్స్లో ఉన్న 6120 plus integer size 4 bytes 4 into 1, ఎందుకంటే I value 1 కదా ఇప్పుడు. సో ఆ స్క్వేర్ బ్రాకెట్ ఇచ్చిన మధ్యలో ఏదైతే వాల్యూ ఉందో అది ఇంటూ అవుతుంది. సో 6120 ప్లస్ 4 ఇంటూ 1 ఎంత? 4 ఇంటూ 1 4, 6120. 6120 ప్లస్ 4 ఎంత? 6124. ఇప్పుడు ఈ 6124 ఏ memory block address? Second memory block address. ఆ మెమరీ బ్లాక్లోకి మనకి వాల్యూ అనేది వెళ్తుంది.
ఇది డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్, అర్థమైంది అనుకుంటున్నా. ఓకేనా? ఇలా మనకి వాల్యూస్ అనేది స్టోర్ అవుతుంది. ఈ కాన్సెప్ట్ మొత్తం మనం సి లాంగ్వేజ్లో నేర్చుకోవాలి, కానీ సి లాంగ్వేజ్ ఐడియా ఉంటుందో లేదో అని ఇక్కడే చెప్పేసిన. ఓకేనా? ఇది మొత్తం స్టోరీ. ఆబ్జెక్ట్ వేరు, ఇన్స్టాన్స్ వేరు. ఇక్కడ నేను ఇంత చెప్పినాక కూడా ఆబ్జెక్ట్ ఇన్స్టాన్స్ ఒకటే అనుకోకండి. ఎక్స్ అనేది ఆబ్జెక్టు, ఈ అరే ఏదైతే మనం అలొకేట్ చేసినామో అది ఇన్స్టాన్స్. ఈ అరే ఇన్స్టాన్స్ ఏదైతే ఉందో దాని first memory block address, base address అనేది ఎక్స్లో స్టోర్ అవుతుంది. So X is pointing to this instance. Object అనేది స్టాక్లో క్రియేట్ అవుతుంది. ఎటువంటి ఆబ్జెక్ట్ అయినా సరే, ఈ అరే కానీ కాదు, ఎక్కడైనా సరే ఆబ్జెక్ట్ అనేది ర్యామ్లో స్టాక్లో క్రియేట్ అవుతుంది. ఎక్కడైనా సరే ఇన్స్టాన్స్ అనేది ర్యామ్లో హీప్ సెగ్మెంట్లో క్రియేట్ అవుతుంది. ఎందుకు అంటే స్టాక్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది. సో స్టాక్ అనే సెగ్మెంట్ చిన్నగా ఉండడం వల్ల అక్కడ చిన్న చిన్న ఆబ్జెక్ట్ స్టోర్ అంటే క్రియేట్ అయిపోతాయి. హీప్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. సో ఇన్స్టాన్స్ కూడా పెద్దగా ఉంది కదా, 5 మెమరీ బ్లాక్స్ అలొకేట్ చేసుకోవడానికి. 5 అంటే మనం 5 అన్నాం, కొన్నిసార్లు 1000 బైట్స్ కావాల్సి వస్తుంది. 5 ఇంటీజర్ వాల్యూస్ అంటే జస్ట్ 20 బైట్సే, మనకు కొన్నిసార్లు 1 lakh bytes అవసరం వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సో అంత పెద్ద మెమరీ సైజ్ని స్టోర్ చేయాలి కాబట్టి, క్రియేట్ చేయాలి కాబట్టి హీప్ సెగ్మెంట్ని చూస్ చేసుకుంటాం. హీప్ అనేది కొంచెం లార్జ్ ఉంటుంది, అక్కడ ఇన్స్టాన్స్ అనేది క్రియేట్ అవుతుంది. ఇది డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్. సో ఓకేనా, దీనికోసమే నేను ఈ వీడియో అనేది కూడా తీసిన. ఒకవేళ షార్ట్ వీడియోతో వచ్చింటే కూడా మీకు వర్త్ it అనిపిస్తే ఈ వీడియోకి లైక్ అండ్ ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ కొట్టేయండి. ఇప్పుడు ఓకే, రీడింగ్ అయిపోయింది. సో దీన్ని ప్రింట్ కూడా చేయాలి కదా అంటే for int I equals to 0, I is less than x dot, okay, I already పైన క్రియేట్ చేసినాం, ఇక్కడ అవసరం లేదేమో చూద్దాం, అది కూడా క్లారిటీ వస్తుంది. అంటే ఇక్కడ మనం ఐ అనేది ఇక్కడ ఆల్రెడీ ఇనిషియలైజ్ డిక్లేర్ చేసినాం కదా ఇంట్ ఐ అని, ఇక్కడ కూడా చేయాలా అంటే దానికి ఆన్సర్ తెలుస్తుంది మీకు తొందరలోనే. I equal to 0, I is less than x dot length I plus plus. ఓకేనా? ఇప్పుడు ప్రింటింగ్కి కీ ఏంటి, సింపుల్గా system dot out dot print ln సింపుల్గా ఎక్స్ ఆఫ్ I. ఓకేనా? ఇలా ఇచ్చేస్తే ప్రింట్ కూడా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని కంపైల్ ఎలా, రన్ ఎలా అంటే మనకు తెలిసిందే, సిఎండిలోకి వెళ్ళాలి. సారీ, డి డ్రైవ్లో లేదు కదా, సిడి సి డ్రైవ్, ఓహో C drive CLS. C డ్రైవ్లో మనకి ఎక్కడుంది అంటే ఇలా బ్యాక్ రావాలి, సిడి సిడి కొట్టుకుంటూ. ఇందులో మనకి Java యూట్యూబ్ ట్యూటోరియల్లో నేను సేవ్ అనేది చేసిన. ఇక్కడికి వెళ్ళి మీరు ఇంత కష్టపడి అక్కర్లేదు, సింపుల్గా ఫైల్ ఎక్స్ప్లోరర్లో వెళ్ళి మనం ఎక్కడైతే స్టోర్ చేసినామో అక్కడికి వెళ్ళండి. సింపుల్గా సి డ్రైవ్లో స్టోర్ చేసినాం, సి డ్రైవ్లో Java యూట్యూబ్ ట్యూటోరియల్, ఇందులోకి వెళ్ళి సిఎండి అని ఇలా సెర్చ్ ఇలా కొట్టేయండి. ఇందులో ఇలా ఓపెన్ అయిపోతుంది మనకి ఆ పాత్లో. ఇక్కడ ఏంటి మనకి సింపుల్గా కంపైల్ చేయాలి. కంపైల్ చేయడానికి కమాండ్ ఏంటి, Java సి స్పేస్ మన ఫైల్ పేరు ఏంటి అంటే డెమో అరే. ఓకేనా, demo array dot Java, enter.
ఓ అమ్మ చాలా ఎర్రర్లు ఉన్నాయి. ఇక్కడ చూసిరా, enter how many values to read దగ్గరనే ఎర్రర్ ఉంది. అక్కడ ఏంటి ఎర్రర్ అంటే, మీరు ఫస్ట్ నుంచి ఒకవేళ డౌట్ పడుతూ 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 ఉంటే, ఫస్ట్ నుంచి నేను ఫస్ట్ మర్చిపోయాను యాక్చువల్లీ, దాని తర్వాత దాన్ని వదిలేసిన. డౌట్ పడుతూ పడుతూ ఉంటే ఇక్కడ కూడా సేమ్ యాజ్ సి లాంగ్వేజ్లో లాగానే మనం డబల్ కొటేషన్స్ ఇవ్వాలి, డబల్ కొటేషన్స్ ఇవ్వాల్సిందే స్ట్రింగ్కి. ఓకేనా? ఇది మ్యాటర్ అనమాట. ఫస్ట్ నుంచి ఒకవేళ మీరు టెన్షన్ తీసుకుంటూ ఉంటే సో ఈ enter how many values to read అనేది స్ట్రింగ్లో ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చి ఇంకేం ఎర్రర్ ఉంది చూద్దాం. ఓకేనా? ఇంకేం ఎర్రర్ ఉంది? ఓకే, మనం తర్వాత చూద్దాం, మళ్ళీ ఒకసారి కంపైల్ చేద్దాం. ఇంకొకటి కూడా వచ్చింది, enter the values. Enter the values అనేది కూడా నేను డబల్ కొటేషన్స్తోనే ఇవ్వాలి ఇక్కడ. ఓకేనా? ఎంటర్ the values, ఇది మ్యాటర్ ఇక్కడ. Okay done. Next వచ్చి ఏంటి, నెక్స్ట్ ఇంకేమైనా ఎర్రర్స్ ఉన్నాయా? వావ్, I దగ్గర వచ్చింది. ఓకేనా? ఐ దగ్గర మనకి ఎర్రర్ అనేది వచ్చింది. సో ఈ ఐ దగ్గర ఏమంటుంది, కెనాట్ ఫైండ్ సింబల్ అంటుంది. దాని మీనింగ్ ఏంటి, ఐ అనేది దానికి దొరకట్లే. ఎందుకు? ఇక్కడ already int I equal to 0 అని తీసుకున్నాం, కానీ ఇది మనం ఈ ఫర్ లూప్లో డిక్లేర్ చేయడం వల్ల ఐ అనే వేరియబుల్ అది ఈ ఫర్ లూప్కి మాత్రమే available. Outside the for loop మనకు అది అవైలబిలిటీలో లేదు. కాబట్టి మనం దీన్ని ఫ్రెష్గా ఇక్కడ మళ్ళీ ఇంట్ I equal to 0 అని తీసుకోవాలి. ఇప్పుడు చూద్దాం ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయేమో. ఓకే డన్, సూపర్, కంపైల్ అయిపోయింది. ఇప్పుడు రన్ చేద్దాం Java demo array. Okay, demo ఏది, ఇది డెమో అరే. ఓకేనా? Demo array, enter how many values to read. సింపుల్గా నేను 3 ఇస్తా. Enter the values 1 2 3. 1 2 3 scan అయిపోయినాయి, యాజ్ అరే నుంచి ప్రింట్ కూడా అయిపోయినాయి. ఇది అరేస్ యొక్క డైనమిక్ అరేస్ యొక్క స్టోరీ అండ్ ఆబ్జెక్ట్ ఇన్స్టాన్స్ యొక్క స్టోరీ. ఈ స్టోరీ చెప్పాలనే నేను ఇంత పెద్ద వీడియో అనేది తీయడం జరిగింది. సో ఈ వీడియో నచ్చుంటే ఇంతకుముందు డిస్కస్ చేసినాం కదా, మళ్ళీ ఎందుకు. So bye.